హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరైనా ఫస్ట్ టైం vlog చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. ఇంకా ఇదైతే ఫ్రైడే రోజు vlog. ఫ్రైడే రోజు డే ఎలా గడిచింది ఏంటి అన్నదైతే మీతో షేర్ చేస్తాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈరోజు అయితే నదీం ఆఫీస్కి వెళ్ళట్లేదు, ఇంకా అందుకని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ ఇంకా అయితే చాలా రోజుల నుంచి poori ఇంకా శనగల కర్రీ అయితే అడుగుతున్నారనమాట తనైతే. ఇంకా అందుకని చెప్పేసి నైటే శనగలు ఇంకా అలసందలు, అంటే చిన్న అలసందలు ఉంటాయి కదా, సో అవి అయితే నానపెట్టేసి పెట్టాను. ఇప్పుడైతే ఇంకా ఫస్ట్ అవి కుక్కర్కి వేసేసామనుకోండి, అవి బాయిల్ అవుతున్నంత టైంలో ఇంకా మిగిలిన పనులు అంటే పిండి లైక్ ఏంటంటే పిండి పిసికి పెట్టుకోవడము, తర్వాత ఇంకా పాత్రలన్నీ అవి సర్దేసుకోవడము అయితే చేసేసుకోవచ్చు కదా అన్నట్లు. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ ఇంకా అలసందలు, తర్వాత శనగలు అయితే గిన కుక్కర్లో వేసి అయితే పెడుతున్నాను. ఇద్దరి కోసమే కాబట్టి నేనైతే కొన్ని వేసి పెట్టేశాను అనమాట. అంటే ఒక్క టైం మాత్రమే తింటాము, లైక్ మళ్ళీ ఆఫ్టర్నూన్ ఉన్నా కూడా అంత ఇష్టంగా రైస్లోకి అంతా తిన్నారనమాట. ఇంకా అందుకని చెప్పేసి కొన్ని వేసే పెట్టాను. ఇంకా కొన్ని ఉన్నాయి, అవైతే ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్స్కి అట్లా బాయిల్ చేసేసి ఇంకా తాలింపు వేసుకోవచ్చు అన్నట్టు ఇంకా అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అంత లోపల ఇక్కడ కుక్కర్లో పెట్టేశాను కదా, తర్వాత పాత్రలు అవి సర్దేసుకుంటున్నాను అనమాట. ఎక్కడొక్కడ సర్దేసుకున్నాము అంటే గిన మనకి ఈజీగా అయితే లైక్ ఈజీగా తీసేసుకొని వర్క్ చేసేసుకోవచ్చు కదా అన్నట్టు ఇంకెక్కడొక్కడైతే పెట్టేసుకుంటున్నాను. అయితే లైక్ ఈరోజు నదీము గోవా వెళ్తున్నారు. సో ఇంకా ప్యాకింగ్ అది అంటే ఏం లేదు, ఇంకా ఒక్కరు వెళ్తున్నారు కాబట్టి, అంటే ఫ్రెండ్స్తో వెళ్తున్నారు కాబట్టి పెద్ద లగేజ్ అంతా ఏం ఉండదు. ఇంకా తన కోసమే కదా ఒక సింగిల్ కాలేజ్ బ్యాగ్ అలాంటి దాంట్లో సర్దేసినామంటే సరిపోతుంది. అయితే ఇంకా ఫిక్స్ అయితే కాలేదు ఫ్రెండ్స్, లైక్ ఏంటంటే అప్పటికి అంటే మార్నింగ్ అప్పటికి ఫిక్స్ అయితే అవ్వలేదన్నమాట. తను బ్యాగ్ ప్యాక్ చేసి పెడితే ఎలా ఉంటే అలా అవుతుంది అన్నట్టు, అంటే లైక్ టికెట్స్ అవి చూసుకోవాలి కదా అన్నట్లయితే అనుకున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే డీటాక్స్ వాటర్ ప్రిపేర్ చేశాను అండ్ తనకు కూడా ఇచ్చేసి నేను కూడా తాగేస్తున్నాను. అంత లోపల పిండి తడిపి పెట్టేసుకున్నాము అంటే కనుక కాసేపు నానుతుంది కదా, అంటే మన కర్రీ ఈ ప్రిపేర్ అయ్యేంత లోపల ఇంకా poori పిండి అయితే నానుతుంది కదా అన్నట్లు ఫస్ట్ అయితే poori పిండి అయితే వేసేసుకొని కొంచెం సాల్ట్ వాటర్ వేసేసుకొని రెగ్యులర్గా మనం చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో అలా తడిపేసుకుంటే సరిపోతుంది. పూరికి సపరేట్గా పిండి తడపాల్సిన అవసరం లేదు, బట్ మనం చేసే కర్రీని బట్టి కాస్త డిఫరెంట్గా తడపాల్సి వస్తుంది. అయితే ఇందులో రవ్వ వేసి తడిపామనుకోండి కొంచెం క్రిస్పీగా లైక్ బాగుంటుంది. బట్ ఏంటంటే నదీంకి అంత ఇష్టం ఉండదన్నమాట. ఇంకా తన కోసం వచ్చేసి రెగ్యులర్గా నార్మల్ poori పిండిలో ఉప్పు ఇంకా వాటర్ పోసేసి అయితే తడిపేసుకొని పెట్టేసుకుంటాను. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అట్లా నానిందనుకోండి, తర్వాత ఇంకా మనమైతే పూరీలు అయితే తిక్కేసుకోవచ్చు. ఇంక ఇక్కడ చూస్తున్నారా, ఈ మాత్రం తడిపినామంటే మా ఇద్దరికి తను ఒక 5 poori తిన్నా నేను ఒక 4 poori అలా తింటామన్నమాట. సో ఒక 10 వరకు అయితే అవుతాయి ఇంత పిండిలో. ఇంకా మళ్ళీ కావాలనుకున్నప్పుడు తడుపుకోవచ్చు. లైక్ ఏంటంటే ఆఫ్టర్నూన్ ఒకవేళ చపాతీ అలా చేయాలనుకున్నా కూడా తడుపుకోవచ్చులే అన్నట్లు ఇప్పటికి మాత్రం తడిపేశాను. తడిపేసి ఇంకా పక్కనైతే పెట్టేస్తాను. ఇంకా side by side like detox water prepare చేసిన ఈ లైక్ ఏంటంటే టీ పెట్టే గిన్నె ఉంది కదా, ఇంకా అది కూడా తోమేసుకొని పెట్టేసుకుంటాను అనమాట. అంటే కుక్కర్లో నేను పెసరు అవి శనగలు తర్వాత అలసందలు పెట్టాను కదా, సో అది ప్రెషర్ అంతా పోయేంత లోపల ఇంకా సైడ్ బై సైడ్ పని చేసేసుకున్నామంటే మళ్ళీ ఎక్కువ పని అనేది మనకి ఉండదు అన్నట్లు ఇంకా సైడ్ బై సైడ్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారా, సో ఈ క్వాంటిటీలో అయితే పెట్టాను. అయితే నేను ఈ మంచినీళ్ళే అనమాట, లైక్ ఇందులో మంచినీళ్ళే పోసి కుక్ చేసేసుకున్నాను. ఇంకా కర్రీ మనం తిరువాత వేస్తాం కదా, అప్పుడు డైరెక్ట్గా ఇదే వాటర్తో వేస్తే బాగుంటుంది కదా అన్నట్లు ఇంకా మంచినీళ్ళే పోసేసి బాయిల్ అయితే పెట్టేశాను. అండ్ నాకైతే పర్ఫెక్ట్గా 3 విజిల్స్లో అయితే కుక్ అయ్యాయి. అంటే నైటే నానపెట్టాను కాబట్టి బాగా నానాయి కాబట్టి త్వరగానే లైక్ బాయిల్ అయిపోయాయి అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కుక్కర్ పెట్టేసి తర్వాత అయితే వేసేసాను. లైక్ ఆయిల్ వేసేసి జీలకర్ర వేసాను. ఇంకా పైన వచ్చేసి లైక్ ఇప్పుడు మసాలా అనమాట. మసాలా అయితే గిన కొబ్బరి, ఆనియన్ ఇంకా కొత్తిమీర వేసి గ్రైండ్ చేసిన మసాలా, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ అయితే వేసేస్తాను. సో మసాలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా మనం మిగిలినవన్నీ వేసేసుకోవచ్చు, పచ్చి వాసన అనేది ఉండదన్నమాట. మసాలా అయితే మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత చిన్న టమాటో అయితే కట్ చేసేసి వేసాను. అయితే ఈ కర్రీలో టమాటో మెత్తగా మ్యాష్ కాకోకుండా కొంచెం ఇట్లా మనకి పీసెస్ లాగా ఉంటేనే బాగుంటుంది అన్నట్లు ఇంకా నేనైతే అలానే పెట్టేశాను. దాని తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా కారము, తర్వాత పసుపు, ఈ ధనియాల పొడి ఇవి వేసేసి కాస్త ఫ్రై చేసేసుకోవాలి. సో ధనియాల పొడి అయితే నేను ప్రజెంట్ వేయలేదు, లాస్ట్లో వేస్తాను. సో గరం మసాలా ఇవి కూడా ఏం వేయాల్సిన అవసరం లేదు, కర్రీ మాత్రం పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది. సో ఇంక ఇక్కడ వచ్చేసా అది ఫ్రై అయిపోయిన తర్వాత మసాలా మొత్తం ఇంక ఈ అలసందలు తర్వాత శనగలు అనమాట. ఇంకా ఇవన్నీ వాటర్తో కలిపి వేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది. పూరీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇదే శనగల కర్రీని టమాటో పేస్ట్ చేసి అలా కూడా చేస్తూ ఉంటారు. సో అది కూడా ఒక రకము, అది కూడా మీకు ఎప్పుడైనా షేర్ చేస్తాను. బట్ ఇలా చేస్తే బాగుంటుంది పూరీలోకి.
ఇంకా అందుకని చెప్పేసి అండ్ కాస్త పల్చగా ఉంటే బాగుంటుంది అన్నట్లు ఇంకా వాటర్ అయితే పోసేసాను అనమాట. ఇప్పుడైతే లాస్ట్లో కాస్త ధనియాల పొడి అది వేసేస్తాను. సో కొత్తిమీర ఇష్టం ఉంటే ఇప్పుడే వేసుకోవచ్చు, బట్ ఏంటంటే నేను లాస్ట్లో వేసేద్దాం అన్నట్టు ఇంకా ఇప్పుడైతే వేయలేదనమాట. ధనియాల పొడి వేసేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేశాను. ఎందుకంటే మసాలా అంతా మనకి మనం వేసిన గింజలకైతే పట్టాలన్నట్లు ఒక 1 విజిల్, ఎక్కువ విజిల్స్ కూడా లేదు, జస్ట్ ఒక 1 విజిల్ పెట్టామనుకోండి, అంటే ఆల్రెడీ బాయిల్ చేసేసుకున్నాం కాబట్టి పెద్దగా ఎక్కువ విజిల్స్ పెట్టాల్సిన అవసరం లేదనమాట. సో అది ఇంకా ఒక విజిల్ పెట్టేశాను, విజిల్ కూడా వచ్చేసింది. సో ప్రెషర్ అంతా వెళ్ళిపోతుంది కదా అన్నట్లు ఇంకా పక్కన పెట్టేసి డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేశాను. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి ఇంకా ఫస్ట్ అయితే ఉండలు చేసేసుకుంటున్నాను అనమాట. అంటే చపాతీ poori ఉండలు చేసేసుకున్నాము అంటే కన్నా ఫాస్ట్గా అయిపోతుంది కదా అన్నట్లు. అండ్ ఒకటేసారి అన్నీ తిక్కేసుకొని ఇంకా కాల్ చేసుకుంటాను, ఇద్దరికే కాబట్టి సో ఫాస్ట్గానే అయిపోతుంది. సో చేతితో తిక్కుకున్నా కూడా మనకి లైక్ ఏంటంటే గిన బాగా పొంగుతాయి అన్నమాట పూరీలు అనేటివి. అయితే నేను రెగ్యులర్గా poori పిండిని వేసే అంటే ఒత్తుతానమాట, అంటే తిక్కుతానమాట. లైక్ పూరీలు ఈ ఆయిల్ వేసైతే అసలు పూరీలు అయితే అస్సలు తిక్కను, ఎందుకో నాకు నచ్చదు. అప్పటికి బాగానే ఉన్నా మళ్ళీ చాలా లైక్ ఏంటంటే గట్టిగా అయిపోయినట్లు అట్లా ఫీలింగ్ వస్తుంది. అండ్ ఆయిల్ కూడా ఆల్రెడీ మనం డీప్ ఫ్రై చేస్తున్నాం కదా, మళ్ళీ పిండిలో ఆయిల్ అంటే ఎక్కువ పట్టేస్తుందేమో అన్నట్లు ఇంకా నేనైతే అట్లా ఆయిల్ ఎప్పుడు ఒత్తేయను, పిండిలోనే ఒత్తేసి పైన పొడి పిండి మనకి poori తిక్కిన తర్వాత లైక్ అంటినట్లుంటే కింద అట్లా విదిలిచ్చేసేసి ఇంకా poori అయితే డీప్ ఫ్రై చేసేసుకుంటాను అనమాట. ఇంక ఇక్కడైతే poori అవన్నీ తిక్కేసేసుకున్నాను చిన్నగా, లైక్ poori ఎంత షేప్లో ఉండాలో అంత షేప్లో అయితే తిక్కేసేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా కూర కూడా లైక్ ప్రెషర్ అయితే పోయింది. సో కుక్కర్ మూత తీసేసి ఇంకా కొత్తిమీర వేసేసి సర్వ్ చేసి అంటే కొత్తిమీర వేసేసి పెట్టేశాను. ఇంకా పూరీలు కాల్చేసుకొని వేడి వేడిగా అయితే గిన్నె తినేస్తాము. సో అందుకని చెప్పేసి ఇక్కడ చూపిస్తున్నాను మీకైతే పూరీలు. ప్రతి ఒక్క poori పొంగుతుంది, ఈ ఒక్క poori కూడా పొంగదు అనే టెన్షనే లేదు. అండ్ ఆయిల్ కూడా లైక్ పిండి అదంతా పట్టి లైక్ నల్లగా అవడం అలా ఏమీ ఉండదు. సో చూస్తున్నారా, ఇది నేను వేసిన ఫస్ట్ poori ఎంత బాగా పొంగిందో. పెద్ద మనకి పని అంటూ ఏముండదు, ఏమంటే మనము కరెక్ట్ సైజులో తిక్కేసుకున్నాము అంటే సరిపోతుంది అంతే, ఇంకా అంతకుమించి ఏముండదు. మనం poori వేయగానే జస్ట్ poori మీద అట్లా మనం ఇట్లాంటి బొక్కల గంట అది ఉంటుంది కదా, సో వాటితోటి అట్లా ప్రెస్ చేసామనుకోండి లైట్గా, అంటే మధ్యలో కాకుండా ఒక సైడ్కి అట్లా ప్రెస్ చేసామనుకోండి పర్ఫెక్ట్గా పొంగుతాయి అన్నమాట. ప్రతి poori పొంగుతుంది. సో అది మనం ఇట్లా చేసేసుకున్నామంటే, అంటే దీనికి టిప్స్ ట్రిక్స్ అలా ఏముండదు, రెగ్యులర్గా మనం ఎలా తడుపుకుంటామో అలా తడుపుకొని ఒక 10 to 15 minutes resting time ఇచ్చేసి ఇంకా తిక్కేసుకొని కాల్చేసుకోవడమే. పూరీలు అయితే రెడీ అనమాట. చూస్తున్నారా, ప్రతి ఒక్క poori అయితే పొంగుతుంది. సో poori ఇంకా తర్వాత ఈ శనగలు బొబ్బర్లు వేసిన కర్రీ అనమాట. ఎప్పుడు మనం శనగపిండి చట్నీ అది తింటూ ఉంటాం కదా, అవైతే రెగ్యులర్గా తింటూనే ఉంటాము. బట్ ఒకసారి ఇట్లా కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఇట్లాంటి పులుసు కూరలు కూడా బాగుంటాయి అన్నమాట. అయితే పూరీలోకి కాంబినేషన్గా చికెన్ కర్రీ కూడా బాగుంటుంది. నాకైతే రెగ్యులర్గా లైక్ దోశలోకి అయితే చికెన్ కర్రీ ఎక్కువ ఇష్టము. పూరీలోకి తింటాను కానీ అంత ఇష్టం అయితే ఏమి ఉండదు. కానీ ఇలాంటి పులుసు కూరలు అట్లాంటివి బాగుంటాయి. శనగపిండి చట్నీ కూడా బాగుంటుందన్నమాట. అదే బొంబాయి చట్నీ అండి. సో అది అలానే పూరీలో అంటే కన్నా ఎక్కడికైనా వెకేషన్కి అలా వెళ్తున్నప్పుడు మనం ఏదైనా లైక్ ప్యాక్ చేసుకోవాలని అనుకున్నప్పుడు పూరీలు పర్ఫెక్ట్ అనిపిస్తుంది. శనక్కాయల పొడి ఇంకా దాని తర్వాత కొబ్బరి చట్నీ అనమాట. కొబ్బరి ఇంకా ఎర్రగడ్డ ఆనియన్స్ వేసేసి మంచిగా గ్రైండ్ చేసేసి దాని తర్వాత పోపు బాగా పెట్టేసుకొని తీసుకెళ్ళామనుకోండి పూరీల్లోకి చాలా బాగుంటుంది చట్నీ కూడా. సో అది. సో ఇక్కడైతే ఇంకా నేను పూరీలన్నీ వన్ బై వన్ అనేది అయితే కాల్ చేసుకుంటాను అనమాట. కాల్ చేసుకొని ఇంకా సర్వ్ చేసేసి ఇచ్చేస్తాను. సో టోటల్గా వచ్చేసి ఒక 10 పూరీస్ అట్లా చేశాను. సో అది ఇంకా ఈ poori టీలో అద్దుకొని తిన్నా కూడా బాగుంటుంది కదా. అయితే నదీం ఎక్కువగా తింటారు తనైతే. ఇంకా నేనైతే అంత ఏమి ఇష్టంగా తినను. ఇంకా నదీంకి కాల్ ఉందన్నమాట. బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను, చేసి తనకి ఇచ్చేసాను. అండ్ తనకైతే కాల్ ఉంది, తనైతే కాల్లో ఉన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను కూర్చొని తినేస్తున్నాను. అయితే వేడి వేడిగా తింటేనే బాగుంటుంది కదా పూరీలు అయితే. ఇంకా అన్నట్లు ఇంక ఇక్కడ కూర్చొని తింటూ ఇంకా అలా లైక్ టీవీలో ఏదైనా సాంగ్స్ అలా పెట్టేశాను అనమాట. సౌండ్ తగ్గిస్తున్నాను, తనకి కాల్ ఉంది కదా అన్నట్లు. ఇంక ఇక్కడైతే సౌండ్ తగ్గించేసి ఇంకా నేనైతే తినేసాను. అయితే నేను పూరీలు ఒక 3 కంటే ఎక్కువ తినలేను. చాలా బాగుంది అనిపించినప్పుడు ఇంకొకటి తింటానన్నమాట, ఇంకా అంతే. లేదు అంటే ఎక్కువ అయితే తినలేను. సో ఒక్కొక్కసారి అలానే లైక్ నార్మల్ poori ఏదైనా పొడి కానీ లేదంటే ఆఫ్టర్నూన్ అట్లా ఆవకాయలు అట్లా అద్దుకొని అయితే తింటూ ఉంటాను కాబట్టి ఒక 4-5 అయితే చేస్తాను. బట్ ఇట్లాంటి కర్రీలలో వాటిలలో ఒక 3, ఇంకా లాస్ట్ అంటే 4, అంతకు మించి అయితే తినలేను అనమాట. సో అది ఇంక ఇక్కడైతే టీ అయితే పెట్టేశాను. సో మెయిన్ ఏ టిఫిన్ తిన్నా తినకపోయినా టీ తాగినా పెద్ద ఇది కాదు, కానీ poori తిన్నప్పుడు ఎందుకో టీ తాగాలి తాగాలి అనిపిస్తుంది. కాస్త ఆయిలీగా లైక్ ఏంటంటే ఎంత మనం ఆయిల్ అద్దకుండా చేసినా కూడా ఆయిల్లోనే డీప్ ఫ్రై చేస్తాం కదా, నోరంతా ఎలానో ఆరకపోయినట్లు అట్లా అనిపిస్తుంది. సో వెంటనే టీ తాగాలి తాగాలి అన్నట్లు అనిపిస్తుంది. సో వేరే బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు టీ లేకపోయినా నాకు ఓకే, కానీ టీ ఇట్లా poori చేసినప్పుడు మాత్రం కంపల్సరీ టీ అనేది కావాలి. సో ఎంతమందికి ఇలా అనిపిస్తుంది అనేది అయితే చెప్పండి. అండ్ దోశ తింటే నిద్ర వస్తుందా? చాలామంది అంటూ ఉంటారు కదా, లైక్ దోశ తింటే మత్తుగా ఉంది అలా ఉందని. బట్ నాకైతే అలా ఏం అనిపించదు. బట్ టీ ఇట్లా poori తిన్నప్పుడు మాత్రం టీ తాగాలని అయితే అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే టీ అయితే వడబోసేసాను. సో ఇంకా నిన్న చెప్పాను కదా నాది లైక్ నన్ను హైదరాబాద్ వెళ్ళమంటున్నారు అని చెప్పేసి. ఎందుకో నాకైతే లైక్ 2 డేస్ కోసం వెళ్ళాలని అయితే ఏం అనిపించట్లేదు. ఇంకా ఫైనల్గా అయితే తను వెళ్ళు వెళ్ళు అని చెప్పేసి ఇంకా లాస్ట్కి ఇంకా సర్లే జాగ్రత్తగా ఉండన్నట్లయితే అన్నారు. అంటే ఫ్రెండ్స్ వస్తారులేండి. సో ఇక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళు వస్తారు, పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు, వాళ్ళైతే నాతో పాటు ఉంటారు. సో అది ఇంక ఇక్కడ వచ్చేసి ఇక్కడ టీ అయితే వడపోసి ఇచ్చేస్తున్నాను అనమాట. అలానే ఇంకా గుడ్ డే బిస్కెట్స్ ఉంటే గిన తీసి ఇస్తున్నాను. లైక్ నేను కూడా ఒకటి తిందాంలే అన్నట్టు నేనైతే ఒక గుడ్ డే బిస్కెట్ ఇంకా తన కోసం కూడా ఇచ్చేసాను. టీ తోటి ఇట్లా బిస్కెట్స్ ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే ఫస్ట్లో అంత అంటే మా సైడ్ అంతా తినేవాళ్ళం కాదు, కానీ ఇక్కడ అంటే పెళ్ళైన తర్వాత అత్త వాళ్ళ ఇంట్లో అందరూ ఇట్లా బ్రెడ్ బిస్కెట్ ఏదో ఒకటి తింటూ ఉంటారు. ఇంకెప్పుడైనా నాకు కూడా ఎక్కువ ఆకలిగా ఉన్నప్పుడు అలా తినాలనిపించినప్పుడు మాత్రమే తింటాను, కానీ రెగ్యులర్గా అయితే ఏమంత ఇష్టంగా ఏం తినను. సో అది ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయి టీ అది తాగేసిన తర్వాత ఇంకా డైరెక్ట్గా లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అయితే కూరగాయలు అయిపోయాయి అన్నాను కదా, ఎక్కువ అయితే ఏం లేవు, జస్ట్ ఒక 2-3 వంకాయలు, తర్వాత టమాటోస్ అయితే తెచ్చాను కాబట్టి టమాటోస్ ఉంటే ఇంకా tomato pappu, అలానే ఒక 2 ఆలు, కాస్త క్యాబేజ్ ఉందన్నమాట. ఇంకా 2 కలిపేసి చేసేస్తే ఇంకా మళ్ళీ వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవచ్చు అన్నట్టు ఇంక ఇప్పుడైతే tomato pappu చేస్తున్నాను. tomato pappu అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. tomato పప్పులోకి కాంబినేషన్గా ఆలూ ఫ్రై ఇంకా అప్పడాలు అయితే చాలా బాగుంటాయి కదా. సో ఇదైతే నాకు తెలిసి చాలామందికి ఫేవరెట్ ఉంటుంది, tomato pappu కాంబినేషన్గా ఆలూ ఫ్రై. సో ఇంక ఇక్కడైతే పప్పు ఆల్రెడీ నేను కడిగి నానపెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నానపెట్టేసుకుంటే తొందరగా కుక్ అవుతుంది కదా. అలానే ఇట్లా ఇంకా tomato pappu అన్నప్పుడు ఒక 2 టమాటోలు అయినా ఖచ్చితంగా వేయాల్సిందే. సో టమాటోస్ ఇంకా చిన్న వంకాయ వేసాను. మేమైతే అంటే రాయలసీమలో ఆల్మోస్ట్ అన్ని చోట్ల ఏ పప్పు చేసినా వంకాయ అనేది కామన్గా పెడుతూ ఉంటారు అంటే పప్పులోకి. సో నేనైతే ఒక చిన్న వంకాయ పెట్టాను. ఈ పప్పు నాకైతే ఇంకా ఒక 2 డేస్ 3 డేస్ నేనే తినాల్సి వస్తుంది. వన్ టైమే నదీం తింటారు, ఇంకా తర్వాత అంటే సెకండ్ టైంకి అట్లా తినరనమాట. తనకి అంత ఇంట్రెస్ట్ అయితే ఉండదు పప్పు అంటే, తనకి అలవాటు లేదులేండి ఫస్ట్ టైం నుంచి, అంటే ఫస్ట్ నుంచి తనకు అలవాటు లేదు కాబట్టి తనైతే తినలేరు అనమాట. ఇంకా నేనే తినాల్సి వస్తుంది. బట్ చేసినప్పుడు వన్ టైం మాత్రం తింటారు. అదే లైక్ చాలా పల్చగా చేసామనుకోండి, అంటే పప్పుచారులాగా అలా చేసామనుకోండి, తను 2 టైమ్స్ అలా అయినా తింటారు. కానీ ఇట్లా కొంచెం గట్టిగా ఉన్న పప్పు అయితే తినలేరు అనమాట. బట్ మళ్ళీ పల్చగా చేస్తే ఒక్కోసారి తింటారు, ఒక్కోసారి తినరు, మళ్ళీ నేనే ఇబ్బంది పడతాను అన్నట్లు ఇంకా రెగ్యులర్గా మీడియంగా పెట్టేసి అయితే tomato pappu చేశాను. చెప్పాను కదా ఒక చిన్న వంకాయ, ఇంకా దాని తర్వాత ఒక చిన్న లైక్ ఆనియన్ అనమాట. చిన్నది, చాలా చిన్నది, లేదంటే కన్నా ఆనియన్లో హాఫ్ అట్లా కట్ చేసైనా వేయచ్చు. ఆనియన్ వేయండి, పప్పులో టేస్ట్ బాగుంటుంది. అలానే వెల్లుల్లి రెబ్బలు, పసుపు, కారం వేసేసి ఇంకా మూత పెట్టేశాను అనమాట. అయితే ఒక 3 విజిల్స్ వస్తే పప్పు అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అలానే సైడ్గా ఆలు ఇంకా క్యాబేజ్ ఉందన్నాను కదా, సో ఒక పీల్ ఆఫ్ చేసేసుకొని కట్ చేసేసుకొని వేసేసాను. ఇట్లా కడాయిలో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసేసి ఇంకా డైరెక్ట్గా ఆనియన్, తర్వాత క్యాబేజ్, ఆలు ఇవన్నీ వేసేసి ఫ్రై చేసేసుకోవడమే అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా అంత లోపల సైడ్గా నేనైతే పప్పుకి తిరువాత వేసేస్తున్నాను. పప్పు తిరువాతలో కూడా లైక్ ఏంటంటే మా సైడ్ అయితే ఆనియన్స్ అనేటివి కంపల్సరీ వేస్తారు. సో బాగుంటుంది. సో ఆవాలు, జీలకర్ర, తర్వాత ధనియాలు, అయితే పప్పు తిరువాతలో ధనియాలు వేస్తే చాలా బాగా అనిపిస్తుంది. సో ధనియాలు ఇంకా ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు ఇవన్నీ వేసేసి ఫ్రై అయిపోయిన తర్వాత పప్పు మనం ఉప్పు వేసి మెదిపేసుకోవాలి, అంటే ప్రెషర్ పోయిన తర్వాత. సో మెదిపేసుకున్న పప్పు వేసేసుకొని తిరువాత వేసుకుంటే చాలా బాగుంటుంది tomato pappu. అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఆలు ఇంకా క్యాబేజ్లో అయితే నేను పసుపు వేసేసి ఉప్పు వేసేసి ఫ్రై చేశాను. ఇంకా ఆలు మెత్తబడిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చేసి ఇట్లా పుట్నాల పొడి అంటే పప్పుల పొడి, తర్వాత వెల్లుల్లి రెబ్బలు, కారం వేసేసి ఫ్రై చేసేసుకోవడమే అంతే. మన ఆలు ఫ్రై అయితే సింపుల్గా రెడీ అయిపోయింది. ఇంకా కొబ్బరి పొడి కూడా వేసి చేసుకోవచ్చు. ఇంకా అట్లా రకరకాలుగా కూడా చేసుకోవచ్చు. అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే కాస్త ఆలుని ఫ్రై ఎక్కువగా చేసేసుకొని కూడా చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఇక్కడ నేను చాలా సింపుల్గా చేసేసాను అనమాట. పప్పుల పొడి వేసేసి, ఇంట్లో అయితే ఎప్పుడు పప్పుల పొడి స్టాక్గా ఉంటుంది. లైక్ దోశ అది వేస్తాం కదా, ఇంకా అవసరం ఉంటుంది అన్నట్లు ఇంకా నేనైతే గ్రైండ్ చేసి పెట్టేసుకుంటాను. సో ఆలూ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. చూస్తున్నారా, ఎమ్మి ఈ లంచ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇంక ఇక్కడ పప్పుకైతే తిరువాత వేస్తున్నాను. ఎండుమిర్చి, కరివేపాకు, తర్వాత ఆనియన్, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసేసి ఇంకా పప్పు అయితే మెదిపేసుకున్నాను. ఇట్లాంటి పప్పు గిత్తి ఉంటుంది కదా, కవ్వం అంటారు చూడండి అట్లా. సో పప్పు గిత్తితో అయితే మెదిపేసేసుకొని ఇంక ఇక్కడ అయితే తిరువాత అయితే వేసేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా పప్పుని బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. మన దాల్ తడక అది అనుకోండి, దానికైతే కింద మనం లైక్ బాయిల్ చేయాలి. కానీ ఇట్లాంటి మనం మన సైడ్ చేసుకునే పప్పు వాటికి బాయిల్ చేయాల్సిన అవసరం అస్సలు ఉండదు. సో వెంటనే తిరువాత వేసిన వెంటనే నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్ కూడా సర్వ్ చేశాను. అలానే ఒక ఆమ్లెట్ కూడా వేసాను అనమాట. సో ఇంకా పప్పు, అన్నము, తర్వాత క్యాబేజీ ఫ్రై, క్యాబేజీ ఆలూ ఫ్రై, తర్వాత ఒక ఆమ్లెట్. లంచ్ అయితే అయిపోయింది. ఇంకా లంచ్ చేసేసి వెంటనే ఇంకా అట్లా కూర్చోకోకుండా అయితే లంచ్ చేయడానికి ముందే నేను బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేసున్నాను. అయితే నదీం తీసుకొని వచ్చి తనైతే మొత్తం ఆరేస్తున్నారనమాట. అయితే యాక్చువల్లీ ఇక్కడ ఏం జరిగిందంటే తనకి జీన్స్ అనేది మ్యాండేట్గా ఇప్పుడు ఆరేయాలి. అందుకని చెప్పేసి ఫస్ట్ జీన్స్ అయితే ఆరేశారు. తన జీన్స్ కోసం ఇంకా అట్లా ఆరేశారనమాట. ఇంకా తర్వాత మిగిలిన బట్టలు వచ్చేసి నేనే ఆరేసుకుంటున్నాను. తనకి మళ్ళీ కాల్స్ అవి వస్తూ ఉంటాయి. లేదు అంటే గిన మొత్తం బట్టలన్నీ బాగా ఆరేస్తారు. అంటే తనకు మూడు ఉండాలి అంతే. లేదు అంటే ఇంకా లేదు, అంత ఏమంత లేదు. కానీ నాకు ఎప్పుడైనా అవసరం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు అంతే. ఇంకా రెగ్యులర్గా అయితే నేను చేసుకుంటూ ఉంటాను. ఇక్కడైతే ఇంకా నేను మొత్తం బట్టలన్నీ ఆరేసుకొని, ఇక్కడైతే ఎండ ఎక్కువ వస్తుందన్నమాట. అంటే వాషింగ్ మిషన్ ఉన్న బాల్కనీలో ఆరేసుకోవడానికి ఉంది, కానీ అక్కడ ఎండ లేదు అండ్ చల్లగా ఉంది కదా, సో ఆరవు తొందరగా అన్నట్టు ఇక్కడ ఎండ బాగుంది అన్నట్లు అయితే ఇక్కడ నేను బట్టలు మొత్తం ఆరేస్తున్నాను అనమాట. ఇంకా ఆరేసిన తర్వాత కాసేపు అయితే రెస్ట్ తీసుకుంటాను. పెద్దగా పని ఏం లేదు, మళ్ళీ ఈవినింగ్ అట్లా అయితే కనుక చేసుకోవచ్చులే అన్నట్లు ఇంకా రెస్ట్ అయితే తీసేసుకోవాలనుకుంటున్నాను అనమాట. సో ఇక్కడైతే తొందరగా ఆరిపోతాయిలే, మళ్ళీ లేట్ అయితే లేట్ అయ్యే కొద్దీ చలి పెరుగుతుంది కదా, ఇంకా ఆరవు, మళ్ళీ ఒక 2 డేస్ అట్లా పెట్టాల్సి వస్తుంది. సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ చూస్తున్నారా, అయితే ఇది మా ఇంటికి ఎదురుగా అనమాట. అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్లోనే ఇల్లు ఉంది. ఇది ఇప్పుడు ఖాళీ చేస్తున్నారనమాట. అయితే బ్యాచిలర్స్ టైప్ ఉంటారు అక్కడ. సో వాళ్ళు చూస్తున్నారా ఏం ప్లాన్ వేశారో, ఇట్లా బాల్కనీ ఉంటుంది కదా, బాల్కనీలోంచే మొత్తం సామాన్లు అనేటివి కిందికి పంపించేస్తున్నారు అనమాట. అక్కడ లైక్ బాల్కనీలో ఒక అతను నిల్చొని, తర్వాత కింద ఒక నిల్చొని, కింద ఒకైతే పెద్దది షీట్ లాగా వేసేసి మొత్తం సామాన్లన్నీ కట్టేసి అట్లా దించేసుకుంటున్నారు. చాలా మంచి ప్లాన్ వేశారు. కానీ బట్ ఏంటంటే అంటే వాళ్ళ దగ్గర ఎక్కువ బ్యాచిలర్స్ కాబట్టి సామాన్లు ఏం లేవు కాబట్టి అన్ని మూటలు కట్టి వేసేస్తున్నారు. కానీ మనం అట్లా చేయాలంటే కాదు కదా, అంటే లైక్ చాలా వస్తువులు ఉంటాయి కాబట్టి విరిగిపోయి పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అది అయితే ఇంక అట్లా రికార్డ్ చేశాను అనమాట. అంటే కొత్తగా అనిపించి చేశాను. సో అది ఇంక ఇక్కడ వచ్చేసి పాత్రలు ఇంకా ఈవినింగ్ కాసేపు రెస్ట్ అట్లా తీసేసుకొని వచ్చేసి పాత్రలు ఉన్నాయా ఆఫ్టర్నూన్ అయితే తోమేసుకోలేదన్నమాట. సో ఇంకా పాత్రలు అయితే తోమేస్తున్నాను. అయితే ఆల్రెడీ నదీమే టీ పెట్టేసి నాకు ఇచ్చారనమాట. టీ కూడా తాగేసేసాము. ఇంకా టీ తాగిన తర్వాత టీ పాత్రతో పాటు ఇంకా మిగిలిన పాత్రలు అవన్నీ తోమేసుకుంటున్నాను. అయితే ఇంకా ఈ టైం అప్పుడు తన ఫ్రెండ్స్ నుంచి కాల్ అయితే వచ్చింది. లైక్ ఏంటంటే వెళ్దాం కదా అన్నట్లు. ఇంకా సర్లే ఇంట్లో లైక్ కూరగాయలు అవి తెచ్చి ఇచ్చేస్తే నాకు పెద్ద ప్రాబ్లం ఉండదు కదా. అండ్ లైక్ ఏంటంటే అందరూ తెలిసిన వాళ్ళే, పెద్ద ఇబ్బంది అయితే ఉండదు, నేనైతే ఉండగలను అనమాట, అంత ఇబ్బంది అయితే ఏం లేదు. సో అది ఇంక ఇక్కడైతే లైక్ తన కోసం ఒక షర్ట్ ఉంది, ఇంకా అది ఒకటి ఐరన్ చేస్తే సరిపోతుంది అన్నట్లు. మిగతావన్నీ టీ షర్ట్సే కదా, గోవా అలా వెళ్తున్నప్పుడు లైక్ టీ షర్ట్సే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు కదా, ఇంకా అన్ని టీ షర్ట్సే పెట్టుకున్నారు. బట్ ఏంటంటే ట్రావెలింగ్లో అట్లా వేసుకుందామని ఇంకా ఒక ఫుల్ షర్ట్ లైక్ చలి పెట్టినప్పుడు టీ షర్ట్ ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇంకా ఫుల్ షర్ట్ వేసుకుందామని ఒక షర్ట్ అయితే ఐరన్ చేద్దామని ఐరన్ చేస్తున్నాను. అండ్ బ్యాగ్ కూడా సర్దేశాను అనమాట. సో ఐరన్కి నాకు సపరేట్గా ప్లేస్ అంటూ ఏం లేదు, ఇట్లానే బెడ్ మీద మళ్ళీ ఒక బెడ్షీట్ అంటే డైరెక్ట్గా చేయకోకుండా మళ్ళీ ఒక బెడ్షీట్ వేసేసుకొని దాని మీద ఐరన్ చేసేసుకుంటాను అనమాట. సో డైలీ ఒక 2 అట్లా ఐరన్ చేసేసుకున్నాను అంటే పెద్ద ఇబ్బంది ఉండదు. బట్ తను ఐరన్ చేయని షర్టే కావాలన్నారు, ఇంకా అందుకని చెప్పేసి తన కోసం అయితే ఐరన్ చేసేస్తున్నాను. తను కూడా ప్రిపేర్ అంటే ఇంకా లాగౌట్ టైం అయితే అవ్వలేదు. టైం వచ్చేసి 7 అలా అవుతుందన్నమాట. బట్ ఇంకా లాగౌట్ టైం అయితే అవ్వలేదన్నమాట. ఇంకా అందుకని తనైతే వర్క్ చేసుకుంటున్నారు. తన బ్యాగ్ అయితే నేను సర్దేశాను. సో వెళ్ళాలని అయితే డిసైడ్ అయ్యారు. ఇంకా సర్లే అన్నట్లు తన షర్ట్ అది ప్రెస్ చేసి ఇచ్చేసి ఇంకా ప్యాక్ చేస్తే తనకు అవసరమైనటువన్నీ ప్యాక్ చేసి పెట్టేసామనుకోండి ఈజీగా ఉంటుంది కదా అన్నట్లు. అబ్బాయిలదే మేలు, లైక్ ఏంటంటే ఎక్కువ సామాన్లు అంటే ఎక్కువ తీసుకెళ్లాల్సిన లగేజ్ అంటూ ఏమీ ఉండదు కదా. అదే అమ్మాయిలు ఎక్కడికైనా వెళ్ళాలి అంటే మాత్రం లగేజ్ చాలా విపరీతంగా ఉంటుంది. సో తనకు చూసారా సింపుల్గా ఒక బ్యాగ్లో అన్నీ పెట్టేశారు. ఇంకా బెడ్షీట్ అవి పెడుతుంటే వద్దు వద్దు అంటున్నారనమాట. ఇంకా మేము మనాలి నుంచి తీసుకొచ్చిన ఒక షాల్ ఉంది. సో ఇంకా ఆ షాల్ అయితే చాలా పెద్దగా ఉంది కాబట్టి ఇంకా అదైతే పెట్టేశాను. అండ్ మనాలికి వెళ్ళినప్పుడు ఒక స్వెటర్ అయితే తీసుకున్నాం అనమాట, అంటే జాకెట్. అదైతే చాలా లైక్ ఏంటంటే వెచ్చగా ఉంటుంది. సో ఇంకా అది తీసుకెళ్ళమని చెప్తుంటే వద్దు చాలా పెద్దగా ఉంది అంటే మళ్ళీ చలికి తట్టుకోలేరు అని ఇంకా అది కూడా తీసుకెళ్ళమని అయితే అన్నాను. ఇంకా సర్లే అది వేసుకొని వెళ్తాను. ఇంకా ఒక షాల్ అయితే పెట్టాను. మళ్ళీ కంఫర్ట్ మనకు తెలియదు కదా, లైక్ ఎలా ఉంటుంది ఏంటి అనేది, సేఫ్టీగా ఒకటి పెట్టుకుంటే బాగుంటుంది అన్నట్టు. అయితే బెడ్షీట్ కూడా పెట్టాను కానీ తను తీసేశారనమాట, మళ్ళీ లగేజ్ ఎక్కువ అవుతుంది అన్నట్లు. ఇంకా సర్లే అని ఇంకా ఇక్కడైతే పెట్టేస్తున్నాను. సో ఈ బ్యాగ్లో పెట్టేసి తర్వాత ఇంకా ఇదే బ్యాగే అనమాట, సింపుల్, చాలా కన్వీనియంట్గా ఉంటుంది కదా అన్నట్లు. ఇది చూస్తున్నారా, ఇప్పుడు నేను బయటికి తీసాను చూడండి, అదే షాల్ చాలా బాగుంటుంది. మనాలి వెళ్ళినప్పుడు తీసుకున్నాము. అక్కడ ఇట్లాంటి షాల్ ఫ్యాక్టరీస్ అవన్నీ ఎక్కువగా ఉంటాయి కదా, అంటే అక్కడ ఎక్కువ కదా, లైక్ చలి ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. 365 డేస్ చల్లగానే ఉంటుందంట. ఫ్యాన్ అనేది ఎవరింట్లో అస్సలు ఉండదంట. అప్పుడైతే నేను యూట్యూబ్ ఛానల్ ఉండే కానీ లైక్ ఏంటంటే షార్ట్స్ అవి తీసి పెట్టేదాన్ని. అయితే రికార్డింగ్ షార్ట్స్ లాగా చేశాను. సో పెద్దగా అప్పుడు అంటే vlog చేస్తాననే ఆలోచన అయితే ఏం లేకుండే. సో లైట్ లైట్గా అట్లా అయితే తీసాను అనమాట. ఇంకా అప్పుడైతే ఒక్కటి రెండు అట్లా వీడియోస్ పెట్టానే కానీ ఇట్లా వ్లాగింగ్ చేసే ఆలోచన ఉండింటే మాత్రం మొత్తం రికార్డ్ చేసుకునేదాన్ని. ఇంకా కూడా చూసారా, వచ్చి ఇంకా మార్కెట్కి వెళ్దాం అనుకున్నాం కదా, ఇంక ఇప్పుడు తను సడన్గా అంటే గోవా వెళ్తున్నారంటే ఇంకా సర్లే అని కూరగాయలు అయితే తీసేసుకొని అలానే తనకి క్యాష్ అవసరం ఉంటుందని క్యాష్ అయితే తీసుకున్నారు. ఇంకా తనైతే వెళ్ళిపోతున్నారు, అంటే ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర బండి పెట్టి వెళ్తారు అక్కడి నుంచి.
ఇంకా అది.
సో మార్కెట్ నుంచి ఏమేమి తెచ్చాను ఏంటి అన్నది అయితే రేపటి vlogలో చూపిస్తాను. ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. vlog నచ్చితే లైక్ చేసి షేర్ చేసి subscribe చేయండి. బాయ్.